ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలో మొదటి నామం, లక్ష్మీ సహస్రనామం మొదటి నామం సంధానం చేసుకుందాం. విష్ణు సహస్రనామంలో మొదటి విశ్వం ఒకటి, ఓంకారమే తన రూపంగా కలిగిన వాడు, గరుత్మంతుని మీద ప్రయాణించేవాడు, ప్రపంచమే తానుగా అయినవాడు. ఒకటి, విష్ణువు శంకరుడు మొదలైన వారంతా పురుష దేవతలని, లలితాలక్ష్మి మొదలైన వారంతా స్త్రీ దేవతలని ఈ లోకంలో ఒక అభిప్రాయం. అయితే ఈ నామంలో విశ్వం అనే నపుంసక నామంతో ప్రారంభమవుతున్నాయి. దీనికి కారణం భగవంతుడు ఎవడైనా నిరాకారంగా ఉండే పరబ్రహ్మస్వరూపమేనని, అతనిలో స్త్రీ పురుష భేదం లేదని చెప్పేందుకు. అయితే ఆ స్థాయికి భక్తుడు ప్రారంభ కాలంలో ఎదగలేడు. భావించిన సిద్ధులు మంత్రసిద్ధిని పొందినారు. స్త్రీ పురుష భేదాన్ని చూపిస్తూ మనకు అర్థమయ్యేలా చేస్తూ క్రమక్రమంగా పరమాత్మ స్త్రీ లేదా పురుషుడు కాదని, నాశనం లేని పరబ్రహ్మయ్యని భావించగలిగే స్థితికి తీసుకుని పోతారు. ఈ భావానికి బీజం వేసేందుకు ఈ నామం నపుంసకలింగంలో ఉంటుంది. రెండో అర్థం రెండు, సృష్టిలో ఏ తల్లికైనా తనకు తాను తన మీద కంటే తనకన్నా సంతానం మీద ప్రేమ ఎక్కువ. విష్ణువే ఈ శబ్దాన్ని సృష్టించినప్పటికీ ఆయన పేరు అయిన విష్ణువు అనేది మొదటి నామంగా కాక విష్ణువే సృష్టించిన విష్ణు అనే దాన్ని మొదటి నామంగా మహర్షులు ఉంచడంలో రహస్యం ఇదే. మూడు, విశ్వ పక్షి అయిన గరుత్మంతుని మీద మిక్కిలి ప్రయాణిస్తూ ఉండేవాడు. నాలుగు, విశ్వం ఓంకారం. ఋగ్వేదంలో మొదటి మంత్రం మొదటి అక్షరం ఆ అగ్నిమిలే పురోహితం. యజుర్వేదంలో మధ్య మంత్రం మధ్యాక్షరం ఊ యోని సముద్రంలో బంధు. అలాగే సామవేదంలో చివరి మంత్రం చివరి వర్ణం మ అసమానాంతరం కాగా ఈ మూటిని ఆ ఉ మ కలిపితే ఓం అయినది. అలా ఓంకారం తన రూపంగా కలిగిన వాడంటే వేదముగా ఒక రూపంగా, వేదమే ఒక రూపంగా పొందితే ఎలా ఉంటుందో అలాంటి రూపం కలవాడనమాట. లక్ష్మీ సహస్రనామంలో మొట్టమొదటి నామం నిత్యాగత ఓం నిత్యాగతాయై నమః. నీతం భవతీతి నిత్య నియమితమనగా నియమము, నీతి అనిన నియమమే, అనగా ఆగత అనగా వచ్చునది, నియమమును అనుసరించి వచ్చునది. బాహ్య శౌచము, మనోనైర్మల్యము, మృదుభాషణము, సదాచారము గలవారిని లక్ష్మీదేవి అనుగ్రహం కలుగును. మురికి బట్టలు ధరించుట, పళ్ళు తోముకొనకుండుట, స్నాన శౌచాదులు పాటింపకుండుట దురాచారుడగుట దరిద్రహేతువులు. రంగవల్లులు పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టిన గడపలో కలహం లేక ప్రశాంతంగా ఉన్న గృహములు లక్ష్మీదేవికి నివాసములు. నిత్యములు అనగా నిత్యకర్మలు, నిత్యకర్మలు చేయవారిని పొందినది. నిత్యం అనగా ఎల్లప్పుడూ అని అర్థము. నిత్యము వచ్చిన ధనమును ఆకర్షించుటకు ప్రతివాడును ప్రయత్నించును. అట్లు ప్రయత్నపరులైన వారి వద్దకు నిత్యము వచ్చినది. గతమనగా తెలియబడినదనగా జ్ఞానం. తల్లి శాశ్వతమైన జ్ఞానస్వరూపిణి కావున నిత్యాగత. స్వస్తి. జై శ్రీరామ్.